ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నా. దోశలకు కానీ బోండాలకు కానీ ఈ పచ్చడి బాగుంటుంది. ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసి పచ్చిమిర్చి వేపుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు మనం టమాటోలను కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక అవి పక్కన పెట్టుకొని ఆయిల్లో టమాటాలు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటాలను ఆయిల్లో వేసి ఇప్పుడు ఒక లెమన్, చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు వేయడం వల్ల పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. టమాటో ఫ్రై అయినాక పక్కన పెట్టుకోవాలి. కూల్ అయినాక మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటా ప్యూరీలో ఒక స్పూన్ జీలకర్ర, నానబెట్టుకున్న టమాటా గుజ్జు, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. హాఫ్ ఆనియన్ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత ఉప్పు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటేనే టమాటా పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది.